Kaleshwaram Project నిర్మాణంలో అవకతవకలు జరిగినాయి, సో సీబీఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర హోంశాఖకి లేఖ రాసిన కొద్ది గంటల్లోనే హైకోర్టు దాని మీద స్టే ఇచ్చింది. అసలు ఇంతకీ హైకోర్టులో ఏం జరిగిందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ PC Ghosh Commission వేసింది. ఆ కమిషన్ 18 నెలల పాటు సుదీర్ఘంగా విచారణ చేసి రిపోర్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. అయితే ఆ కమిషన్ 650 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ పూర్తిగా లోపభూయిష్టంగా ఉందని, పూర్తిగా తప్పుల తడకగా ఉందని, దీన్ని ఆధారం చేసుకొని గవర్నమెంట్ మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉందని చెప్పి ఈ రిపోర్టుని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి KCR అండ్ HarishRao వేరువేరుగా హైకోర్టును ఆశ్రయించారు. అప్పుడు హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని పిలిపించి, అయ్యా ఏంది ముచ్చట ఇది, దీని మీద మీరు ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు అని అడిగింది. అప్పుడు గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే, మేము దీని మీద ఇప్పటివరకు ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు, క్యాబినెట్లో డిస్కస్ చేస్తాం, ఆ తర్వాత అసెంబ్లీలో డిస్కస్ చేస్తాం, ఆ తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుంటాం అని చెప్పింది. సో అప్పుడు హైకోర్టు కూడా ఓకే, ముందు దీన్ని అయితే అసెంబ్లీలో చర్చ పెట్టండి, ఆ తర్వాత గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం, దాన్ని బట్టి తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చులే, అప్పటి వరకు మీరు కామ్గా ఉండండి అని చెప్పి Harish Rao కి KCR కి చెప్పి పంపించేసింది. సో అనుకున్నట్టుగానే Kaleshwaram Project మీద జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్ట్ని అసెంబ్లీలో చర్చించారు, వాద వివాదాలు అయిపోయినాయి. ఆ తర్వాత ఇమీడియట్గా ఆదివారం అర్ధరాత్రి పూట దీని మీద సీబీఐ ఎంక్వైరీ కోరుతున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటించిండు. ఆ తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ డే సీబీఐ ఎంక్వైరీ కోరుతూ కేంద్ర హోంశాఖకు లేఖ రాసిండు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఈ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉంది, ఇమీడియట్గా సీబీఐ ఎంక్వైరీ జరగకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి HarishRao అండ్ KCR మరోసారి హైకోర్టు తలుపు తట్టిర్రు. దాంతో హైకోర్టు కలగజేసుకుంటూ అసలు ఈ రిపోర్టు చెల్లుతుందా లేదా అనే విషయాన్ని మీదనే ఎంక్వైరీ జరుగుతుంది, దీన్ని బేస్ చేసుకొని మీరు సీబీఐ ఎంక్వైరీ ఎట్లా అడిగిర్రు అని చెప్పి క్వశ్చన్ చేసింది. దానికి అడ్వకేట్ జనరల్ అంటే ప్రభుత్వ న్యాయవాది ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మేము justice PC Ghosh commission report ఆధారంగా సీబీఐ ఎంక్వైరీ కోరలేదు, మేము సీబీఐ ఎంక్వైరీ కోరింది NDSA Report ఆధారంగా, అట్లనే స్టేట్ గవర్నమెంట్ Intelligence Report ఆధారంగా మేము సీబీఐ ఎంక్వైరీ కోరినాం. సో సీబీఐ ఎంక్వైరీ జరగవచ్చు, దానికి ఈ కేసుకు సంబంధం లేదు అని చెప్పి అక్కడ అడ్వకేట్ జనరల్ వాదించారు. అయితే అదే టైంలో KCR అండ్ HarishRao తరఫు లాయర్లు ఏం చెప్పారంటే, నిన్న అసెంబ్లీలో జరిగిన వాదోపవాదాలు, చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే Akbaruddin Owaisi అట్లాగే సీఎం Revanth Reddy ఇద్దరి మధ్య జరిగిన వాదోపవాదాల్ని కోర్టు ముందు పెట్టిర్రు. అందులో Akbaruddin Owaisi రకరకాల క్వశ్చన్స్ గవర్నమెంట్ని అడుగుతూ ఈ రిపోర్ట్ పూర్తిగా తప్పులు తడకగా ఉంది, ఈ రిపోర్ట్ సమగ్రంగా లేదని చెప్పి ఆయన మాట్లాడిండు. దాంతో ముఖ్యమంత్రి కలగజేసుకొని మీరు జస్ట్ సలహాలు ఇవ్వండి, డెసిషన్ మేము తీసుకుంటాం, మీరు కాదు డెసిషన్ తీసుకోవాల్సింది అని చెప్పి మాట్లాడిండు. సో దీన్ని కోర్టు ముందర పెట్టిన HarishRao అండ్ KCR లాయర్లు, ఇదిగో పూర్తిగా ఇది కక్ష సాధింపు వ్యవహారమే, సో సీబీఐ ఎంక్వైరీ జరగకుండా చూడండి అని చెప్పి కోర్టుని రిక్వెస్ట్ చేస్తే కోర్టు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని అక్టోబర్ 7వ తారీఖున justice PC Ghosh commission report మీద విచారణ ఉంటుంది. అది అయిపోయేదాకా కేంద్ర ప్రభుత్వ విచారణ ఏజెన్సీలు కానీ, అంటే సిబిఐ, ఈడీ లాంటివి కానీ, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ విచారణ ఏజెన్సీలు కానీ ఎట్లాంటి సిట్ వేయడం లాంటివి కానీ చేయకూడదు అని చెప్పి స్టే ఇచ్చింది. అసలు ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన విషయం ఏంటంటే, జస్టిస్ PC Ghosh Commission రిపోర్టుని ఆధారంగా చేసుకొని సిబిఐ విచారణ కోరకుంటే అసలు ఆ కమిషన్ ఎందుకు వేసినట్టు? దగ్గర దగ్గర 2.5 నుంచి 3 కోట్ల వరకు ఖర్చు పెట్టి 18 నెలల పాటు ఎంక్వైరీ ఎందుకు చేసినట్టు? ఆ రిపోర్ట్ని అసెంబ్లీలో ఎందుకు పెట్టినట్టు? అది కూడా ఆదివారం పూట సెలవు రోజు అసెంబ్లీలో రిపోర్ట్ని పెట్టి అర్ధరాత్రి వరకు దాని మీద డిస్కషన్ చేసి ఫైనల్గా సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నామని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది. ఆ నెక్స్ట్ డే అన్ని పేపర్లలో కూడా justice PC Ghosh commission report ఆధారంగానే స్టేట్ గవర్నమెంట్ కేంద్ర హోంశాఖకి సిబిఐ ఎంక్వైరీ కోరుతూ లేఖ రాసింది అన్న విషయం కూడా చాలా క్లియర్గా వచ్చింది. మరి విషయం ఎట్లుంటే ఆ రిపోర్ట్ ఆధారంగా మేము సిబిఐ ఎంక్వైరీ కోరలేదు, జస్ట్ NSDA report అట్లాగే స్టేట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా కోరినాం అని చెప్తున్నారంటే పూర్తిగా జస్టిస్ PC Ghosh commission రిపోర్ట్ని స్టేట్ గవర్నమెంట్ కూడా పరిగణలోకి తీసుకున్నట్టే కదా. మరి అంత మాత్రం దానికి దాని మీద అంత పెద్ద డిస్కషన్ ఎందుకు పెట్టిర్రు? అంతేకాదు, ఈ రిపోర్ట్ని కొట్టేయాలని చెప్పి KCR, Harish Rao హైకోర్టులో వేసిన పిటిషన్కి కూడా ఈ వ్యాఖ్యలు బలం చేకూరుతున్నట్టే కదా. సో స్టేట్ గవర్నమెంటే జస్టిస్ PC Ghosh commission రిపోర్ట్ని పరిగణలోకి తీసుకోవట్లేదు. అందుకే నిన్ననే మనం చెప్పుకున్నాం, ఇదో పెద్ద ప్రహసనం సాగుతూనే ఉంటుంది. అంతేకాదు ఎటు తేలే వ్యవహారం కూడా కాదు. సిబిఐ ఎంక్వైరీ చేసి ఇచ్చిన రిపోర్ట్లు కొసెళ్ళింది జస్ట్ 1 to 2% మాత్రమే. మిగతా అన్ని సంవత్సరాల తరబడి కొనసాగుతూ ఏదో ఒక రోజు ఎట్లాంటి డెసిషన్ లేకుండా క్లోజ్ అయిపోయినాయి. ఏ కోర్టు కొట్టేసిన వ్యవహారాలే ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా అదే జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇట్లాంటి మరిన్ని విశ్లేషణల కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.